హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ చేపలు. చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ప్రాసెస్ మా అమ్మ చెప్తుంది.
హలో అండి. ఫిష్ కర్రీ కోసం ఇప్పుడు నేను మట్టి పాట్ ఒకటి పెట్టుకున్నానండి. మట్టి పాట్లో సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. అవి బాగా ఫ్రై అయ్యాక కొంచెం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా దాంట్లో. మా ఇంట్లో ఈరోజైతే సండే కదండి, సండే స్పెషల్ చేపలు వండుకున్నాం. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. యమ్మీ యమ్మీగా చాలా బాగా వచ్చిందండి చేపల పులుసు ఈరోజు. నేను ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అది బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఒక 4, 5 టమాటాలని మిక్సీలు పట్టుకున్నా. మెత్తగా పేస్ట్ చేసుకొని పేస్ట్ కూడా వేసుకున్నా. బాగా కలుపుకుంటున్నా. ఇప్పుడు చిన్న చేపలను అయితే నేను తీసుకున్నానండి. చిన్న చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టమాటా ప్యూరీ వేసుకున్నాం కదా, అది కొంచెం మగ్గాక దాంట్లో పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకున్నా. వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. చూడండి, చిన్న చిన్న చేపలని నేను తీసుకున్నా. చిట్టి చిట్టి చేపలు అన్నమాట. చేపల పులుసు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇదే అంటే ఈ స్టైల్లోనే చేస్తాను. చాలామంది చాలా వెరైటీస్లో చేసుకుంటారు, వేరే వేరే ప్రాసెస్లో. నేను మ్యాక్సిమం ఇదే ప్రాసెస్లో నేనైతే చేపల పులుసు చేస్తాను. ఇప్పుడు మనకి పులుపు ఎంత కావాలో అంత చింతపండు రసం కూడా వేసుకున్నా. వేసుకొని బాగా కలుపుకుంటున్నా. చూడండి, బాగా ఉడుకుతున్నాయి చేపలు. ఇప్పుడు సీక్రెట్ మసాలా అండి చేపల్లో వేసుకుంటున్నా. సీక్రెట్ ఏం కాదు, దానికోసం నేను ఆవాలు, జీలకర్ర, ధనియాలు డ్రై రోస్ట్ చేసుకున్నా. కొంచెం మెంతులు ఒక కొంచెం మెంతులు వేసుకున్న దాంట్లో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. అదే సీక్రెట్ మసాలా, చేపల మసాలా.